కవయిత్రి మొల్లమాంబ జయంతి వేడుకలను టీడీపీ నాయకులు జగన్నాథం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక మహతి కళాక్షేత్రం సమీపంలోని మొల్ల విగ్రహంకు ఆయన సభ్యులతో కలిసి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జగన్నాథం మాట్లాడారు.
నమో వెంకటేశాయ. భారతదేశంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ tirupati నడుబొడ్డున బీసీ కులాలకు అందరికీ కూడా నేనున్నానంటూ మొల్లమాంబ గారి ఈ విగ్రహాన్ని తిరుపతిలో ఉన్నటువంటి బీసీ కులాలు, అదేవిధంగా వీళ్ళు ముఖ్య నాయకులైనటువంటి మన చాలివాహన కమిటీ సభ్యులందరూ కూడా ఈ విగ్రహాన్ని ఇక్కడ మహతి ఆడిటోరియం దగ్గర ఈ విగ్రహం వెలిచారు. కానీ దీనికంటూ ఒక కమిటీ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఆమె జన్మదినం కానీ మిగతాలన్నీ కూడా ఒక సొంతింట్లో అక్క చెల్లెలకు చేసే విధంగా చేస్తున్నారు. ఒక కవయిత్రిగా వాళ్ళ కులానికి ఒక పెద్ద దిక్కుగా రాష్ట్ర దేశవ్యాప్తంలోనే ఆమెకున్నటువంటి చరిత్ర ఈరోజు తిరుపతిలో అందరూ తెలియజేస్తూ ఆమె యొక్క జన్మదినం అయితేనేమి అన్ని కార్యక్రమాలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇవన్నీ చేస్తున్నారు. కానీ తిరుపతిలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఈరోజు అందరూ పాల్గొనడం చేయడం జరిగింది.